అపరిచితుడు, ఐ సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు బాగా తెలిసిన విక్రమ్ సాహసోపేతమైన పాత్రలకు పెట్టింది పేరు. ఇప్పుడు అలానే తంగలాన్ అనే మూవీలో ఒక ఆటవిక తెగ మనిషిగా నటించాడు. టీజర్, ట్రైలర్తోనే డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అందివ్వబోతున్నామని ఫీల్ కలిగించారు. ఇప్పుడు ఈ చిత్రం ఆగస్టు 15న థియేటర్స్లోకి వచ్చింది. ఇది ఎలా ఉంది అనేది ఈ రివ్యూలో చూద్దాం. అది 1850 బ్రిటిషర్స్ మన దేశాన్ని పరిపాలిస్తూ ఉంటారు. వెప్పూర్ అనే ఊరిలో తంగలాన్ అంటే విక్రమ్ తన కుటుంబంతో కలిసి బతుకుతూ ఉంటాడు. అనుకోని పరిస్థితుల్లో బంగారం వెతకడం కోసం క్లెమెంట్ అనే ఇంగ్లీషు దొరతో కలిసి తంగలాన్ వెళ్లాల్సి వస్తుంది. ఈ ప్రయాణంలో వింత వింత అనుభవాలు ఎదురవుతాయి. మరి తంగలాన్ చివరకు బంగారం కనిపెట్టాడా? అరణ్య, ఆరతితో ఇతడికున్న సంబంధం ఏంటి అనేదే మెయిన్ స్టోరీ. దురాశ దుఃఖానికి చేటు, ఈ సామెత చాలాసార్లు వినే ఉంటాం. ఇదే పాయింట్తో తీసిన సినిమా తంగలాన్. కేజీఎఫ్ సినిమా మీరు చూసే ఉంటారు. కోలార్ జిల్లాలోని ఒక చోట టన్నుల కొద్దీ బంగారం దొరుకుతుంది. అయితే అదంతా ప్రస్తుతంలో జరిగిన కథలా తీశారు. తంగలాన్ మాత్రం ఏకంగా వందల ఏళ్ల క్రితం జరిగిన నిజ జీవిత సంఘటనల స్ఫూర్తితో తీశారు. తంగలాన్ అతడి కుటుంబం చుట్టూ ఉన్న పరిస్థితులను పరిచయం చేస్తూ సినిమా మొదలుపెట్టడం వరకు బాగానే ఉంది. కొంతసేపటి తర్వాత తంగలాన్ తన కూతురికి ఒక కథ చెప్పడం, బంగారం కోసం తన తాత నాగిని జాతి స్త్రీతో పోరాడడం లాంటివి చెప్తాడు. అయితే సినిమాలో వైవిధ్యం ఉంది, కానీ ఎక్కడా కూడా కనెక్ట్ కాలేకపోతాం. మొదటిది సుదీర్ఘంగా సాగే సన్నివేశాలైతే, రెండోది దర్శకుడు అసలు ఏం చెప్పాలనుకున్నాడో ఎంతకీ అర్థం కాకపోవడం. ప్రస్తుతం డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమాలదే ట్రెండ్. అంత మాత్రాన నేల విడిచి సాము చేయడం కరెక్ట్ కాదు. ప్రేక్షకుడు కనెక్ట్ అయ్యేలా మూవీ తీయాలి. ఈ విషయంలో తంగలాన్ ఆమడ దూరంలో ఆగిపోయింది. దాదాపు 2.5 గంటల నిడివి, కానీ 4 గంటల చిత్రాన్ని చూస్తున్నామనే ఫీలింగ్ కలుగుతుంది. ఎక్కడో 18వ శతాబ్దంలో మొదలైన స్టోరీ కాస్త 5వ శతాబ్దం దగ్గరకు వెళ్ళి ఆగుతుంది. హీరోకి అప్పుడప్పుడు కలలో కొందరు మనుషులు కనిపిస్తూ ఉంటారు. ఇందుకు కారణాన్ని క్లైమాక్స్లో రివీల్ చేస్తారు. కానీ అప్పటికే ఎగ్జైట్మెంట్ చచ్చిపోయి ఉంటుంది. ఇందులో హీరోని పల్లెటూరులో పనిచేసేవాడిగా తొలుత చూపిస్తారు. కొన్ని సీన్ల తర్వాత ఇతనికి బ్రిటిషర్లు మాట్లాడిన ఇంగ్లీష్ చాలా సులభంగా అర్థమైపోతుంది. ఇక్కడ లాజిక్ మిస్ అయిపోయారు. అలాగే వర్ణ కుల వివక్ష గురించి సినిమాలో అక్కడక్కడ చూపించిన సీన్స్ బాగున్నాయి. తంగలాన్గా విక్రమ్ తప్ప ఎవరిని ఊహించలేం, ఎందుకంటే ఈ పాత్రలో అలా అదరగొట్టేశారు. మధ్యలో కొన్ని సీన్స్లో తప్పితే అసలు ఒంటిపై బట్టలే ఉండవు, మేకప్ కూడా ఏముండదు. ఇలాంటి పాత్రని టాలీవుడ్లో కొందరు హీరోలు జీవితంలో చేయలేరేమో. తంగలాన్ భార్యగా చేసిన మలయాళ నటి పార్వతి తిరువత్తు ఉన్నంతలో ఓకే. నాగిని జాతి నాయకురాలు ఆరతిగా మాళవికా మోహనన్ వేరే లెవెల్. స్క్రీన్పై ఆమె కనిపిస్తుంటే భయం వేస్తుంది. మిగిలిన పాత్రధారులు కష్టాన్ని కూడా మర్చిపోలేం. టెక్నికల్గా చూసుకుంటే Thangalaan brilliant movie. Art, costume departments ప్రాణం పెట్టేశారు. జీవి ప్రకాష్ కుమార్ తన సంగీతంతో సినిమాని బాగానే ఎలివేట్ చేశాడు. సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. మిగిలిన విభాగాలతో పాటు డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా చాలా కష్టపడింది. కాకపోతే ఈ తరహా మూవీస్ అందరికీ నచ్చకపోవచ్చు. డిఫరెంట్ మూవీస్ ఇష్టపడే వాళ్లకు తంగలాన్ మంచి ఆప్షన్. ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటి అంటే కష్టం అనిపించింది, కానీ చాలా సాగదీత అయిపోయింది.